జనగామ జిల్లా దేవరుప్పుల మండలంలోని పలు గ్రామాల్లో వివిధ కారణాలతో మరణించిన కార్యకర్తల కుటుంబాలను పరామర్శిస్తూ పర్యటిస్తున్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కామారెడ్డిగూడెం రైతుల సాగు నీరు లేక తమ పంట పొలాలు ఎండిపోతున్నాయని ఆవేదన వెల్లబుచ్చుకోగా వెంటనే స్పందించిన మాజీ మంత్రిపై అధికారులకు ఫోన్ చేసి ఇక్కడి సమస్యను తెలియజేసి దేవాదుల నీటిని విడుదల చేసి రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరటం జరిగింది. దానికి స్పందించిన అధికారులు 2 రోజుల్లో దేవాదుల నీళ్లు వస్తాయని చెప్పడంతో రైతులు సంతోషం వ్యక్తం చేయడం జరిగింది.
ఓకేనా? నీ మీద మరి హామీ ఇస్తున్నా అందరికి. నీళ్ళు ఎల్లుండి ఇస్తావు కదా? హలో, కొద్దిగా ఇయ్యరా? రేపు ఎల్లుండి వెళ్ళిపోతాను నేను కామారెడ్డి కూడా, సీతారాంపురం ఇదంతా. ఎల్లుండి ఒప్పుకోవచ్చు కదా, మాట నిలబెడతావు కదా? ఓకేనా? నీ మీద మరి హామీ ఇస్తున్నా అందరికి. నీళ్ళు ఎల్లుండి ఇస్తావు కదా?
ఒకసారి.